నా పేరు domala nagendra, energy vastu expert. ఈ వీడియోలో భూమి బలం గురించి చర్చ ఉంటుందండి. సో మనందరికీ తెలుసు, ఆ ఇంటి యొక్క భూమి బలం బాగుంది అందుకే వారు సక్సెస్ అయ్యారని చెప్తూ ఉంటాం. సో భూమి బలము అంటే వాస్తవానికి కూడా భూమి కూడా బలమేనండి. నాలుగు మూలలు నాలుగు దిక్కులతో పాటు భూమి ఒక దిక్కు, ఆకాశం కూడా ఒక దిక్కు. సో ఇవి పరిపూర్ణత ఉన్న ఇంట్లోనే సక్సెస్ రేట్ ఉంటూ ఉంటుంది. కొంతమంది చూడండి, ఇంటిని వాస్తుకు బాగా నిర్మాణం చేసుకుంటూ ఉంటారు, వాస్తు ప్రకారం ప్లాన్ తీసుకుంటూ ఉంటారు. కానీ ఇల్లు కట్టిన తర్వాత సమస్యలు వస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే ఆ ఇంటి యొక్క భూమి బలము తగ్గిపోయింది. భూమికి కూడా బలం ఉంటుందండి. సో ఆ భూమి యొక్క బలం ఉన్నప్పుడు సక్సెస్ రేట్ చాలా విపరీతంగా ఉంటూ ఉంటుంది. మీరు చూడండి, భూమి బలం ఎప్పుడు తగ్గుతుంది అని అన్నప్పుడు మనము గనక నది ప్రవాహక ప్రాంతంలో కానీ, పొలాల్లో కానీ, చెరువుల్లో కానీ, కుంటల్లో కానీ, ఇప్పుడు చూడండి చెరువులు కూర్చేసి ఇల్లులు కట్టిస్తున్నారు. సో కొలను లాంటి వాటిని కప్పేసి ఇల్లులు కట్టిస్తూ ఉన్నారు. మనం బావి ఉన్న ప్రాంతాన్ని కూడా కూర్చేసి దాని మీద ఇల్లు కడుతూ ఉంటాము. సో దీని మూలంగా ఏమవుతుంది అంటే భూమి బలము తగ్గుతుంది. భూమి బలం తగ్గడం అంటే దాన్నే జియోపతిక్ స్ట్రెస్ అంటారు, భూగర్భ ఒత్తిడి అంటారు. కొన్ని ఇళ్లల్లో భూమిలో ఎముకలు ఉంటాయి, ఖనిజ లవణాలు ఉంటాయి, అవి కూడా స్ట్రెస్కు గురి చేస్తూ ఉంటాయి. దాన్ని కూడా రేడియేషన్ అంటాం. సెల్ రేడియేషన్ ఎంత ప్రమాదకరమో ఇంటి రేడియేషన్ కూడా అంత ప్రమాదకరమే. మన సెల్ రేడియేషన్ తోటి మనం మాట్లాడుతుంటే బ్రెయిన్ యొక్క సెల్స్ నెగిటివ్గా చేంజ్ అవుతున్నాయి, దెబ్బతింటూ ఉన్నాయి. అందుకే ఎక్కువగా మీరు సెల్తో మాట్లాడకండి అని చెప్పడానికి కారణం ఏంటంటే బ్రెయిన్ సెల్స్ మీద ఈ యొక్క రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. సెల్ రేడియేషన్ ఎఫెక్ట్ మన శరీరం మీద పడి మన హెల్త్ కూడా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మన భూమి యొక్క రేడియేషన్ మూలంగా హెల్త్ డ్యామేజ్ అవుతుంది, ఇంటి యొక్క వాస్తు బలం కూడా దెబ్బతింటూ ఉంటుంది. సార్ మరి ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉందని మాకు ఎలా తెలుసు? ఇంట్లో ఒత్తిడి ఉందని ఎలా తెలుసు? సార్ దాన్ని మీ అంతటా మీరే గుర్తించుకోవచ్చు. ఎలా గుర్తించవచ్చు అంటే మీరు చాలా యాక్టివ్గా ఉన్నారండి, ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్న గృహిణి ఫస్ట్ ఐడెంటిఫై చేస్తుంది. ఎలా ఐడెంటిఫై చేస్తుంది అని అంటే, తను ఒకరోజు ఒక 6 to 7 hours యాక్టివ్గా ఉండే లేడీ ఆ ఇంట్లోకి పోగానే 1 అవర్లోనే ఆమె వీక్ అయిపోతూ ఉంటుంది, నీరసం వస్తూ ఉంటుంది, యాక్టివ్నెస్ ఉండదు. 1 అవర్ పని చేయగానే అలసిపోతూ ఉంటుంది. కారణం ఆ ఇంట్లో ఉన్న జియోపతిక్ స్ట్రెస్, భూగర్భ ఒత్తిడి. సో అదొక పాయింట్ అండి. మరి ఇంకొక పాయింట్ ఏంటి సార్ అంటే, ఇంటికి ఎక్కువగా తేనెటీగలు వస్తూ ఉంటాయి. ఈ తేనెటీగలు రావడం వల్ల ఆ తేనెటీగలు వచ్చేసి తేనెటీగల సమూహ గూడులాగా ఒక ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. మరొకసారి గబ్బిలాలు కూడా వస్తూ ఉంటాయి. మరికొన్ని సందర్భాల్లో పాములు కూడా వస్తూ ఉంటాయి. గబ్బిలం రాగానే మనం ఏమనుకుంటామంటే, పూర్వీకులు మనకేం చెప్తారు, గబ్బిలం రాగానే ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోయండి అని చెప్తూ ఉంటారు. వాస్తవమే, కానీ ఇంటిని వదిలిపెట్టి పోగానే ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో కట్ కాదండి.
మళ్ళీ మీరు ఆ ఇంట్లోకి రాగానే గబ్బిలాలు వస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటి? పావురాలు వస్తూ ఉంటాయి. దానికి కారణము భూమిలో ఉన్న ఒత్తిడి. దీన్ని జియోపతిక్ స్ట్రెస్ అంటారు. అంటే మీరు ఎలా గుర్తించాలి అంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ ఇంట్లో భూగర్భ ఒత్తిడి ఉందని గమనించండి. ఒక్కొక్కసారి సార్ మా ఇంట్లో చాలామంది ఉన్నారు, ఇది 100 years old house, అప్పుడు ఈ ప్రాబ్లం లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే కాలక్రమేణా జియోపతిక్ స్ట్రెస్ ఆ ఇంట్లో పెరిగిపోయింది. అందుకే ఏమంటాము, మనం ఇల్లు కొత్తగా పాత ఇల్లును కూలగొట్టేసి కొత్త ఇంటి నిర్మాణము చేస్తున్నప్పుడు 7 ఫీట్ వరకు భూమిని తొలగించాలని చెప్తాం. కారణము దాంట్లో ఏమైనా ఎముకలు ఉండొచ్చు, నెగిటివ్ ఎనర్జీ సంబంధించిన ఐటమ్స్ ఏమైనా ఉండొచ్చు అని. సో ఇవన్నీ పట్టించుకోకుండా ఈ మధ్య కాలంలో ఇల్లులు కడుతూ ఉన్నారు. కట్టినాక సమస్య వస్తూ ఉంటుంది. దాన్నే జియోపతిక్ స్ట్రెస్ అంటాం, భూగర్భ ఒత్తిడి. సో జియోపతిక్ స్ట్రెస్ మనకు 7.8 హెడ్జ్ వరకు ఉండాలి అండి. దీన్ని ముంచి ఉన్నప్పుడు అది డిజార్డర్ ఫ్రీక్వెన్సీ, భూమి యొక్క ఫ్రీక్వెన్సీ పౌనపుణ్యము డిజార్డర్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు 1500 2000 హెడ్జ్ వరకు పోయింది. దానివల్ల ఏమవుతుంది అంటే క్యాన్సర్ అటాక్ అవుతుంది, మన శరీరంలో ఉన్న DNA disturb అవుతుంది, మైటోకాండ్రియా డిస్టర్బ్ అవుతుంది. క్యాన్సర్ అటాక్ అయ్యే వాళ్ళలో 60 to 70% ఈ భూగర్భ ఒత్తిడి వల్లనే వస్తూ ఉన్నాయి. మనం సిటీలలో గమనించండి, సో పొల్యూషన్తో పాటు జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది సిటీలో. సో దానివల్ల క్యాన్సర్ పేషెంట్స్ రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నారు తప్ప తరిగే సమస్య లేదు గాక లేదు. దానికి కారణం జియోపతిక్ స్ట్రెస్. ఇది ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా వస్తుంది అంటే మీరు ఒక అపార్ట్మెంట్ చూసుకోండి. ఈ అపార్ట్మెంట్ తక్కువ ప్లేస్ అండి, దీనికి ఉంది ఇంతే, ఈ తక్కువ ప్లేస్లో ఇంత వెయిట్ వేశారు. సో దీనివల్ల భూమిలో ఒత్తిడి ఏర్పడుతుంది. సో నేను ఒక 50 kg వరకు మోయగలను అనుకోండి, నా మీద 100 వేశారనుకోండి, నాకు ఆయాసం వస్తుంది, నా వల్ల కాదు, నా ఉనికికే ప్రమాదం అనమాట, నాలో యాక్టివ్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది. అంటే తక్కువ ప్లేస్లో ఎప్పుడైతే అతిపెద్ద బిల్డింగ్ ఒక టవర్స్ లాగా కడుతూ ఉన్నారు, 30-40 లాగా కడుతూ ఉన్నారు, మీరు చూడండి అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో కూడా జియోపతిక్ స్ట్రెస్ తప్పకుండా ఉంటుంది. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ తొందరగా ఎందుకు వస్తున్నాయి? అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ వాళ్ళకంటే భూగర్భ ఒత్తిడి వల్ల వస్తూ ఉంటాయి. ఎందుకంటే వారిని కాపాడే వాళ్ళు లేరు కదా, ఇటు నుంచి ఒత్తిడి ఉంది. మరి ఇంకొకటి స్కై నుంచి కూడా మనకు కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అవుతుందండి. కానీ ఇప్పుడు ఏమైపోయింది, అన్ని స్లాబ్ వచ్చేసాయి కదా, సో కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కాదు, మన చక్రాస్ హీలింగ్ కావు. నేచురల్గా మనల్ని మనం కాపాడుకునే శక్తి స్కై నేచర్ భగవంతుడు ఆకాశ రూపంలో ఇచ్చాడండి. స్కై నుంచి పాజిటివ్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మన సహస్రార చక్రం నుండి 7 చక్రాస్ హీలింగ్ అయ్యే సహజమైన కెపాసిటీ ఈ స్కై అంటే ఆకాశం కూడా దిక్కు, దాన్ని కూడా క్లోజ్ చేసాం. దీని నుంచి నెగిటివ్ పాస్ అయిపోయింది. సో పాజిటివ్ అటు నుంచి వస్తుందా అంటే రాకుండా మనం ఏం చేసామని స్లాబ్లు వేసాం కదా. చూడండి ఎన్ని మల్టిపుల్ స్లాబ్స్ ఉంటాయో అక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి.
ఇన్యాక్టివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, తొందరగా అలసిపోతూ ఉంటాం, క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కారణము మనల్ని కాపాడే నాథుడు లేడు కదండి. అదే పూర్వకాలంలో సార్ ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు, ఇన్ని హెల్త్ ఇష్యూస్ లేవు, వాళ్ళ లైఫ్ స్పాన్ 100 వరకు ఉండేది, ఇప్పుడు 60 వరకే పడిపోయింది. అంటే ఇప్పుడు అన్ని స్లాబ్లు ఉన్నాయి. అప్పుడు స్లాబ్లు లేవు కదండి, అన్ని గుడిసెలు ఉండేటివి, గోనె పెంకే ఉండేటివి, కాస్మిక్ ఎనర్జీ ఎంచక్కా ఇంట్లోకి వచ్చేది, చక్రాస్ అన్నీ హీలింగ్ అయిపోయేది, చాలా యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు విలేజ్లలో చాలా యాక్టివ్ పీపుల్ ఉంటారు. 80-90 వాళ్ళు కూడా, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఎంచక్కా తిరుగుతూ ఉంటారు, హెల్త్ ప్రాబ్లం ఉండదు, ఒక ట్యాబ్లెట్ కూడా వాడు వేసుకోరు. రీజన్ ఏంది అంటే ఆ యొక్క వాతావరణమే వాళ్ళని కాపాడుతూ ఉంటుంది. ఒకే ఇల్లే ఉంటుంది, గుడిసెలాగా ఉంటుంది, గోనె పెంకలాగా ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఫ్లాట్స్ అన్నీ చూడండి మల్టిపుల్గా స్లాబ్స్ వచ్చాయి, అసలు కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ కావడానికి ఛాన్స్ లేదు. సో దానివల్ల చక్రాస్ హీలింగ్ కావండి. సో మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమవుతుంది, జియోపతిక్ స్ట్రెస్ వల్ల మూలంగా ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. భూమి స్టార్టింగే భూమి బలం తగ్గిపోయింది. ఇక్కడ వీరు ఎంత వాస్తుకు సెట్ చేసుకున్నా కూడా వాస్తుకు ఆ ఇల్లు సెట్ కాదు. నన్ను పిలుస్తూ ఉంటారు, సార్ మాది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి, మా వాస్తు చూడాలి, చూస్తే అన్నీ బాగానే ఉంటాయి, ప్రాబ్లం ఎక్కడ ఉందంటే ఇక్కడి నుంచి వస్తుంది అంటే వాళ్ళు నమ్మరు అనమాట. భూమిలో కూడా ప్రాబ్లం ఉందంటే నమ్మలేరు. సో ఆకాశంలో కూడా ప్రాబ్లం ఉంది, కాస్మిక్ ఎనర్జీ రావట్లేదంటే వాళ్ళు నమ్మలేరు. కారణము భూమి ఆకాశం కూడా ఒక దిక్కులే. 8 + 2 అనమాట, 10 టోటల్గా మనకు. ఇక్కడ చూడండి, ఈ జియోపతిక్ స్ట్రెస్ లైన్స్ మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చండి. అవి ఎలా పాస్ అవుతూ ఉంటాయంటే ఇటు చూడండి, నార్త్ టు సౌత్ వెళ్తాయి, ఈస్ట్ టు వెస్ట్ వెళ్తాయి, ఇలా ఒక జాలీలాగా వస్తూ ఉంటాయండి, ఇలా జాలీలాగా ఉంటాయి. మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఇలా జాలీలాగా వస్తాయో అక్కడ ఆ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో మనకు తెలియకుండానే నెగిటివిటీ ఫామ్ అవుతూ ఉంటుంది. ఎంత వాస్తుకు చూసినా, వాస్తుపరంగా ఎన్ని సెట్ చేసుకున్నా కూడా ఆ నెగిటివిటీ గ్రౌండ్లో నుంచే వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకు పాజిటివ్ రిజల్ట్స్ ఉండవుగాక ఉండవు. మరికొన్ని ఫ్లాట్లలో చూడండి, ఇలా డయాగ్నల్గా లైన్స్ ఉంటాయండి, ఇలా వస్తాయి డయాగ్నల్గా. ఇలా చూడండి, ఇది డయాగ్నల్గా ఇక్కడ బెడ్ ఉందనుకోండి, క్రాస్ జంక్షన్ లాగా అనమాట. ఇది ఒక జంక్షన్. ఈ జంక్షన్ మీద బెడ్ ఉంటే ఏమవుతుందండి? సో మీరు మనం 5 to 6 hours bed మీద పడుకున్నాం అనుకోండి, సో మన DNA disturb అవుతుంది, మైటోకాండ్రియా డిస్టర్బ్ అవుతుంది. సో మనల్ని కాపాడే వ్యక్తే ఉండడు అక్కడ. సో దానివల్ల క్యాన్సర్ అటాక్ అవుతుందండి. మీరు చెక్ చేసుకోండి, క్యాన్సర్ పేషెంట్లలో మీకు 60 to 70% geopathic stress ఉన్న ఇళ్లల్లో ఉండడమే కారణము. అంతేగాని హ్యాబిట్స్తో సంబంధం లేదు. అతను చాలా మంచి వ్యక్తి అండి, కానీ క్యాన్సర్ ఎందుకు వచ్చిందో తెలియదు. సో జియోపతిక్ స్ట్రెస్ వల్ల వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు డయాగ్నల్ లైన్స్ కనుక ఇలా ఉన్నాయనుకోండి, డయాగ్నల్గా ఉంటే దీని మీద బెడ్ ఉంటే జియోపతిక్ స్ట్రెస్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడే కాదండి, మీరు పనిచేస్తున్న ఆఫీసుల్లో కూడా అదే ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. ఆఫీసులో కూడా జియోపతిక్ స్ట్రెస్ ఉంటుంది. అందుకే చూడండి, ఆఫీసులో ఉన్న వారి మధ్య సో ఒక అండర్స్టాండింగ్ ఉండదు. ఏమవుతుంది, ఎప్పుడో ఏదో ఒక గొడవలు అవుతూనే ఉంటాయి, వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. కారణం ఏంటంటే జియోపతిక్ స్ట్రెస్ అక్కడ కూడా ఉండే అవకాశం ఉంది. భూమి యొక్క బలము కూడా అక్కడ కూడా ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది కదా. సో దానివల్ల ఆఫీసులో ఉన్న వారి మధ్య గొడవలు అవుతుంటాయి. ఈ జియోపతిక్ స్ట్రెస్ వల్ల కూడా ఎప్పుడు టెన్షన్ ఉంటూనే ఉంటుంది. సో చక్రాస్ హీలింగ్ ఉండవు. ఈ సహస్రార చక్ర హీలింగ్ ఇవన్నీ 7 చక్రాస్ హీలింగ్ కావు కాబట్టి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం బ్యాలెన్స్ అవుట్ అయిపోయి ఉంటుంది. అందుకనే మీరు మీ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ ఉన్నప్పుడు కాస్త దాన్ని గమనించి దాన్ని కట్ చేసుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేశారనుకోండి, తక్కువ కాలంలో ఎక్కువ సక్సెస్ రేట్ పెరుగుతూ ఉంటుంది. అంటే అందరు వాస్తును మాత్రమే చూస్తూ ఉంటారు. సో ఇవి గబ్బిలాలు ఇంటికి ఎందుకు వస్తున్నాయి, పావురాలు ఎందుకు వస్తున్నాయి, తేనెటీగ ఎందుకు వస్తుంది? తేనెటీగ చూడండి, మీరు ఇక్కడ నాకు ఇంటికి పిలుస్తూ ఉంటారు, సార్ ఎప్పుడు ఇగో ఇక్కడ మాత్రమే తేనె తుట్టే పెడుతూ ఉంటుంది సార్, తేనెటీగల సమూహం ఇక్కడ ఉందని దీన్ని తీసేస్తూ ఉంటారు. తీగానే మళ్ళీ ఇంకొక కాడికి వస్తూ ఉంటుందండి, ఇక్కడ వచ్చి పెడుతూ ఉంటుంది. కారణము అది మొత్తం ఫామ్ అయిపోయిందండి, టోటల్గా ఫామ్ అయిపోయింది. సో దానివల్ల ఇక్కడ కట్ చేస్తే ఇక్కడికి వస్తుంది. ఈ దీన్ని బట్టి తేనెటీగలను పెట్టే ఏరియాని బట్టి కొంతమంది ఒక ఏరియా పెడితే మంచిదని, ఇంకో ఏరియాలో పెడితే చెడు అని చెప్తూ ఉంటారు. కాదండి, ఎక్కడ పెట్టినా అది భూగర్భ ఒత్తిడి ఉందని అర్థం. గబ్బిలం ఇంటికి రాగానే చెడు అని కాదండి, భూగర్భ ఒత్తిడి ఉందని గమనించండి. అది వచ్చిందంటే భూగర్భ ఒత్తిడి, ఇది తేనెటీగలు వచ్చాయంటే భూగర్భ ఒత్తిడి. కొంతమంది గబ్బిలం వచ్చింది ఇల్లు మంచిది కాదు వదిలే అంటారు, కానీ భూమిలో ఒత్తిడి ఉందని గమనించండి. సో ఎత్తైన ప్రాంతాల్లో అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్లలో ఇది కామన్ అండి. కొన్ని ఏరియాలో అయితే ఎప్పటికీ గబ్బిలాలు వస్తూనే ఉంటాయి. సో దానికి భయపడాల్సిన అవసరం లేదు, దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అది కామన్ సిమ్టమ్, అది సహజమైన సిమ్టమ్ అని గుర్తుపెట్టుకోండి. మనం ఉన్న ప్రాంతంలో భూగర్భ ఒత్తిడి ఉన్నదని గుర్తుపెట్టుకోండి. అంత మాత్రాన్ని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోమని అవసరం లేదు. మీరు చూడండి, ఇక తేనెటీగలు ఇక్కడ వచ్చేసి గూడు పెడతాయి. ఇది సమూహం తేనె తుట్టేలాగా అంటూ ఉంటారు, రకరకాలుగా పిలుస్తూ ఉంటారు దీన్ని. ఇక్కడ పెడుతుంది. కొంతమంది ఈ మధ్య జియోపతిక్ స్ట్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సార్ ఇక్కడ మీకు జియోపతిక్ లైన్స్ ఉన్నాయండి, ఒక రాడ్ పెట్టి కట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సో దాంతో కట్ అయినట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి ఫీల్ ఉన్నాగా చెప్తున్నాను. ఒక్కసారి ఒక లైన్ ఫామ్ అయింది అంటే ఇంట్లో మొత్తం లైన్స్ ఫామ్ అవుతాయండి, గుర్తు పెట్టుకోండి. మల్టిపుల్గా అన్ని లైన్స్ని కట్ చేసేయాలి. అంటే మల్టిపుల్గా కొన్ని ఐటమ్స్ ఉంటాయండి, వాటితోటి అన్ని ఐటమ్స్ కట్ చేయడం వల్ల మళ్ళీ ఐటమ్ డెవలప్ కాదు. అంతేగాని ఒక లైన్ కట్ చేశారు అంటే నేను కూడా స్టార్టింగ్లో అలాగే ఉండేవాడినండి. సో కొంతమంది ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నారు, ఒక లైన్ కట్ చేస్తే వెళ్ళిపోతారు, తర్వాత 5 years తర్వాత మళ్ళీ మల్టిపుల్ లైన్స్ వస్తూనే ఉంటాయి. అది వారికి తెలియదు కదా. సో నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఒక్కసారి ఒక సిమ్టమ్ స్టార్ట్ అయిపోయింది అని అంటే ఆ లైన్ మొత్తం, ఆ ఇంటి జోన్ మొత్తం కూడా ఎక్కడ లేకుండా చూసుకోవాలి. దానివల్లనే అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను అన్నమాట.